మొత్తానికి ప్యారిస్ ఒలింపిక్స్ అయితే ముగిశాయి. పతకాల పట్టికలో బై డిఫాల్ట్గా మామూలుగా అందరూ ఊహించినట్లుగానే 40 స్వర్ణాలు, ఓవరాల్గా 126 పతకాలతో అమెరికా ఫస్ట్ ప్లేసు. అంతే 40 స్వర్ణాలు 91 పతకాలతో చైనా సెకండ్ ప్లేసు. నెక్స్ట్ ఇంకా జపాను, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, నెదర్లాండ్స్ ఇట్లా కంటిన్యూ అవుతూ పోతాయి. అలా చూసుకుంటూ ఎక్కడ ఇండియా ఎక్కడెక్కడెక్కడెక్కడంటే మొత్తం మీద 71 స్థానంలో భారతదేశం ఉంది. మనం ఇప్పటి వరకు వినని దేశాలు కూడా అంతకంటే ముందే ఉన్నాయి. చివరి కింగ్ జాంగ్ ఉన్ ఉత్తర కొరియా, ఉత్తర కొరియా కూడా భారతదేశానికంటే ముందే ఉంది. అఫ్ కోర్స్ దక్షిణ కొరియా అయితే లిస్ట్లో 8th ప్లేస్లో ఉందనుకోండి. ఇట్లా అంటే పోయినసారి లాస్ట్ ఒలింపిక్స్లో భారత్కు మొత్తం 7 పతకాలు ఏమొచ్చిండే, ఈసారి 6, ఒకటి రజతము, 5 కాంస్యాలేమో 6 వచ్చాయి. పోయిన ఒలింపిక్స్లో భారత్ ర్యాంకు 48, ఈ ఒలింపిక్స్లో భారత్ ర్యాంకు 71 ఉంది. సరే, ఒలింపిక్స్లో పతకాలు తక్కువ వస్తున్నాయి, మనకు గోల్డ్ వచ్చింటే బాగుండు, గోల్డ్ మెడల్ ఒకటి రాకపోయి, ఈ విధంగా క్రీడా ప్రేమికులందరూ కూడా ఒక రకమైనటువంటి ఏమంటారు బాధ, ఇంకా పతకాలు సాధించిన వాళ్ళని చూసి సంతోషం, ఈ విధంగా ఉన్నారనుకోండి. ఈ క్రమంలో భారతదేశానికి మంచి ఒలింపిక్స్ రాకపోవడానికి, అంటే ఒలింపిక్స్లో మంచి ప్రతిభ చూపకపోవడానికి, మంచి మంచి బంగారు పతకాలు రాకపోవడానికి కారణం ఏందో ఆంధ్రప్రదేశ్కి చీఫ్ సెక్రటరీగా ఇంతకుముందు పనిచేసిన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఆయన చెప్పినటువంటి, అది కూడా నిన్న ఆయన చేసినటువంటి వ్యాఖ్యలే దాదాపు భారతదేశంలోని క్రీడా ప్రేమికులందరికీ కూడా సమాధానంగా మనం భావించాల్సి ఉంటుందేమో. చీఫ్ సెక్రటరీగా పనిచేశారు ఈసారి ఎల్వి సుబ్రహ్మణ్యం. ఆయన ఏమంటారంటే, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఒలింపిక్స్లో కనుక రిప్రజెంట్ చేసింటే కనీసం 3 ఒలింపిక్స్ని రిప్రజెంట్ చేసేవాళ్ళు. సార్ ఎట్లా అట్లా పతకం తెచ్చేసి కాబట్టి మనం పతకాలు కూడా ఇందులో కలిపేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఒలింపిక్స్కి వెళ్ళింటే 3 ఒలింపిక్స్ రిప్రజెంట్ చేసినట్ట, 3 ఒలింపిక్స్ని రాజకీయాల్లోకి వచ్చారు అంటున్నారు. అంటే ఇప్పుడు ప్రపంచమంతా కనుక ప్యారిస్ ఒలింపిక్స్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఆ ప్యారిస్ ఒలింపిక్స్ను కూడా చంద్రబాబు నాయుడు గారికి ముడేసి, నాకు తెలిసి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎంత పెద్ద భజనకారుడైనా, చివరికి ఆయన విజయవాడలో ఒక ఆయన ఉంటాడు, మొత్తం ఆయన్ని మించిన భజన ఇంకెవరు కనపరారు. చంద్రబాబు నాయుడు గారికి రక్తంతో ఏదో ఆయన ఫోటోకి రక్తాభిషేకం చేసినటువంటి ఒక ఆయన. అంటే ఆయనకు మించి భజన నాకు తెలిసి రాజుల కాలంలో కూడా చూడం. అట్లాంటి భజనకారుడి వల్ల కూడా ఇంత సాధ్యం కాదేమో. అరే దేశము ప్రపంచం ప్యారిస్ ఒలింపిక్స్ గురించి మాట్లాడుకుంటుంది. ఆ ప్యారిస్ ఒలింపిక్స్కి చంద్రబాబు నాయుడు గారికి ముడేసి చంద్రబాబు రాజకీయాల్లోకి రాకుండా ఒలింపిక్స్లోకి వెళ్ళింటే 3 ఒలింపిక్స్ని రిప్రజెంట్ చేస్తూ అని చెప్పి రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నభూతో నా భవిష్యత్ ఈ వ్యాఖ్యలు అయితే. మరి చంద్రబాబు నాయుడు గారు లాంటి ప్రపంచవ్యాప్తంగా పేరు గడించాల్సిన వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చి మన భారతదేశానికి పథకాలు రాకుండా పోయాయి. ఆయన చెప్పింది అది, మనమేం అనట్లేదు కదా, ఆయనే అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఉండబట్టే కదా భారతదేశానికి పథకాలు రాకుండా పోయాయి. సో ఇప్పుడు దేశానికి ఒలింపిక్స్లో తక్కువ పథకాలు వచ్చాయని, లేకపోతే ఒలింపిక్స్లో మన దేశం పెద్దగా ప్రతిభ చూపట్లేదని చెప్పి ఎవరు బాధపడక్కర్లే. చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఒలింపిక్స్లో 3-4 సార్లు రిప్రజెంట్ చేసేవాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి భారతదేశానికి ఒలింపిక్స్లో పెద్ద రికార్డు లేదు అని ఎవరికి వాళ్ళు మనం సరిపెట్టుకోవాలి మాస్టరు. సరే, కనీసం అమరావతిలో ఒలింపిక్స్ జరిగేటప్పటికైనా చంద్రబాబు గారు మొన్న ఉండింటే ఈసారి మరి బిడ్డింగ్ వేసేసే వాళ్ళేమో భారతదేశం అమరావతిలో ఒలింపిక్స్ కోసం 19 దిగిపోకుండా ఉంటే. అది కూడా సరే చెప్పారు కదా చంద్రబాబు సరే ఇంతకుముందు అమరావతిలో ఒలింపిక్స్ జరుగుతామని. మరేమో అమరావతిలో ఒలింపిక్స్ జరిగే టైంకైనా భారతదేశం చాలా గొప్ప మెడల్స్ సాధించాలని చెప్పి మనం కూడా ఆశపడదాం అబ్బా.